ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. నిన్న మనం ఎక్కడ దాకా మాట్లాడుకున్నాం? ఆల్మోస్ట్ ఇక ఇంద్రుడు ప్రసన్నుడయ్యాడు. త్వరలో అర్జునుడికి అతను దాన్ని ఏం చెప్పాలి, అర్జునుడికి జన్మనిస్తాడు. వాస్తవానికి కుంతిస్తుంది, ఆయన ప్రసాదిస్తాడు అన్నట్టు. కంటిన్యూ చేద్దాం. మహాత్ముడైన దేవేంద్రుడు పాండురాజుతో ఆ రీతిగా అన్నాడు. ఆ దేవేంద్రుని మాటలను తలుచుకుంటూ ధర్మాత్ముడైనటువంటి పాండురాజు కుంతితో ఇలా అన్నాడు. కళ్యాణి, నీకు శుభం కలగబోతున్నది. దేవేంద్రుడు సంతోషించాడు. నీవు సంకల్పించినట్లు మానవాతీతమైనటువంటి కర్మలు చేయగలవాడు, యశస్వి, శత్రు సంహారకుడు, నీతిమంతుడు, మహాత్ముడు, సూర్య తేజస్వి, ఎదిరింపరానివాడు, క్రియాశీలుడు, అద్భుత దర్శనుడు అయినటువంటి కుమారుణ్ణి నీకివ్వగోరుతున్నాడు. సుశ్రోణి, క్షాత్ర తేజానికి నిధి అయినటువంటి కుమారుణ్ణి కను. సుచిస్మిత, దేవేంద్రుడు ప్రసన్నుడైనాడు, ఆయనను ఆహ్వానించు. పాండురాజు ఆ విధంగా ఆదేశించగానే యశస్వినైనటువంటి కుంతి దేవేంద్రుని ఆహ్వానించింది. దేవేంద్రుడు వచ్చి అర్జునునకు ఆ జన్మనిచ్చున్నాడు. పాల్గొన మాసంలో పూర్వ పాల్గుని, ఉత్తర పాల్గుని నక్షత్రాల సంధికాలంలో పగలు అర్జునుడు జన్మించాడు. అందువలన ఆయన ఫాల్గునుడయ్యాడు. సో అర్జున ఫాల్గుణ అంటూ ఉంటారు కదా, ఎందుకు ఏంటంటే ఫాల్గుణ మాసంలో పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని నక్షత్రాల సంధికాలంలో పగలు అర్జునుడు జన్మించాడు. అందువల్ల ఆయన ఫాల్గునుడయ్యాడు. సో అర్జునుడికి ఫాల్గునుడు అనే పేరు ఎందుకన్నమాట. ఇక అర్జునుడు జన్మించగానే మిగుల గంభీరమైన నాదంతో ఆకాశాన్ని ప్రతిధ్వనింపజేస్తూ ఆశ్రమవాసులైనటువంటి సమస్త ప్రాణులు వింటుండగా శుచిస్మిత అయినటువంటి కుంతితో విస్పష్టంగా అశరీరవాణి ఇలా పలికింది. కుంతి, ఈ కుమారుడు కార్తవీర్యతుల్యుడై శివ పరాక్రమం గలవాడు, శివ పరాక్రమం వంటి పరాక్రమం కలిగి ఇంద్రుని వలె జయింపరానివాడై నీ కీర్తిని విస్తరింపజేస్తాడు. విష్ణువు అదితి ఆనందాన్ని అభివృద్ధి చేసినట్లు ఈ అర్జునుడు విష్ణు సమానుడై నీ ఆనందాన్ని వర్ధలజేస్తాడు అని చెప్పేసి పలికింది. ఈ కుమారుడు మద్ర, కురు, సోమక, చేది, కాశీ, కరుష దేశాలను లొంగదీసుకుని కురువంశ లక్ష్మిని పాలించగలడు అని పలికారు. వీరుడని పాండుసుతుడు ఉత్తర దిక్కుపై దండెత్తి యుద్ధంలో రాజులను ఓడించి అనంత ధనరత్న రాసులను కొనివస్తాడు. ఇతని భుజ పరాక్రమం చేతనే ఖాండవనంలో అగ్నిహోత్రుడు సమస్త ప్రాణుల మేధస్సుతో మిక్కిలిగా తృప్తి నొందగలడు. మన తర్వాత వచ్చిందనమాట ఖాండవ దహనం అని చెప్పేసి వచ్చింది. ఖాండవన దహనం చాలా బాగుంటుంది స్టోరీ. ఓకే, మహాబలుడైనటువంటి వీర బాలకుడు క్షత్రియులకు నాయకుడై భూపాలనందరూ జయించి సోదరులతో కూడి మూడు అశ్వమేధ యాగాలు నిర్వహించగలడు. కుంతి, ఈ బాలుడు పరశురామునితో సమానుడై విష్ణుతుల్య పరాక్రముడై బలవంతులలో శ్రేష్ఠుడై గొప్ప కీర్తిని పొందగలడు. ఇతడు యుద్ధంలో మహాదేవుడైన శంకరుని ఆనందింపజేసి సంతుష్టుడైనటువంటి అతని నుండి పాశుపతాస్త్రాన్ని పొందగలడు.
నివాత కవచులనే రాక్షసులు దేవతలకు శత్రువులు. మహాబాహువైన నీ కుమారుడు దేవేంద్రుని ఆదేశంతో ఆ నివాత కవచులను సంహరింపగలడు. పురుష శ్రేష్ఠుడైనటువంటి ఈ అర్జునుడు దివ్యాస్త్ర జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందగలడు. కోల్పోయిన సంపదలన్నిటి కూడా మరలా కొనిరాగలడు. కుంతి సూతికా గృహం నుండియే ఈ అద్భుత వాక్యాలను విన్నది. పెద్దగా వినిపించిన ఆ మాటను విని శతశృంగ నివాసులైనటువంటి మహర్షులు పరమానందాన్ని పొందున్నారు. గగనాచారులైనటువంటి దేవతా సమూహాలు, ఇంద్రుడు కూడా మిక్కిలి ఆనందించారు. ఆకాశంలో పుష్పవృష్టితో పాటు భీకరమైనటువంటి దుందుబి ధ్వనిని కూడా పెద్దగా ఘోషించింది. దేవగణాలు, కాద్రవేయులు, వైనతేయులు, గంధర్వులు, అప్సరలు, ప్రజాపతులు, సప్తర్షులు అందరూ ఒక్కటిగా కూడి వచ్చి పార్థుణ్ణి ప్రశంసించారు. మరీచి, అంగీరసుడు, పులస్సుడు, పులహుడు, క్రతువు, దక్ష ప్రజాపతి, గంధర్వులు, అప్సరులు వచ్చారు. అప్సరులు దివ్య మాల్యాలను, దివ్య వస్త్రాలను ధరించి సర్వాలంకారాలను అలంకరించుకొని నాట్యం చేస్తూ అర్జునుని కీర్తించసాగారు. అదేవిధంగా మహర్షులు కూడా అన్ని వైపులా నిలిచి శుభమంత్రాలను జపించసాగారు. గంధర్వులతో కలిసి శ్రీమంతుడైనటువంటి తుంబురుడు గొప్పగా గానం చేశాడు. రాజా, భీమసేనుడు, ఉగ్రసేనుడు, ఊర్నాయువు, అనగుడు, గోపతి, ధృతరాష్ట్రుడు, సూర్యవర్చస్కుడు, యుగపుడు, తృణపుడు, కార్షి, నంది, చిత్రరథుడు, శాలిసరస్కుడు, పర్జనుడు, కలి, నారదుడు, రుత్వ, బృహత్వ, బృహకులు, కరాలుడు, సువర్ణుడు, విశ్వావసువు, భూమన్యువు, సుచంద్రుడు, శరుడు, గీతామాధుర్య సంపన్నమైనటువంటి ఓహో ఊహులు కూడా వీరంతా అక్కడికి వచ్చున్నారు. విశాల నేత్రాలు, సౌభాగ్యశాలులైనటువంటి అప్సరలు సర్వాలంకారం అలంకరించుకుని ఆనందంగా నాట్యాలు చేసి పాటలు పాడారు. అనూచాన, అనవధ్య, గుణముఖ్య, గుణావర, అద్రిక, సోమ, మిశ్రకేశి, అలంబుష, మరీచి, శుచిక, విద్యుత్పర్ణ, తిలోత్తమ, అంబిక, లక్షణ, క్షేమ, దేవి, రంభ, మనోరమ, అసిత, సుబాహువు, సుప్రియ, వపువు, పుండరీక, సుగంధ, సురస, ప్రమాదిని, కామ్య, శరద్వతి ఈ అప్సరసలు బృందనాట్యాలు చేశారు. ఈ అప్సరసలలో పేరు మోసినటువంటి మేనక, సహజన్య, కర్ణిక, పుంజికస్థల, ఋతుస్థల, ఘృతాచి, విశ్వాచి, పూర్వచిత్తి, ఉమ్లోచ, ప్లమ్లోచ అను పది మంది కూడా ఉన్నారు. వారిలో పదకొండవ అప్సరస అయినటువంటి ఊర్వశి ఈ విశాల నేత్రాలంతా కూడా గానం చేశారు. ఈ విశాల నేత్రాలంతా కూడా గానం చేశారు. ఇక ధాత, అర్యముడు, మిత్రుడు, వరుణుడు, అంశుడు, భాగుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, పూష, త్వష్ణ, సరిత, పర్జన్యుడు, విష్ణువు, ద్వాదశాతాజ్యులు ద్వాదశ ఆతిథ్యులు వీరంతా అర్జునుని మహిమ వర్ధనని చేస్తూ గగనతలంపై నిలిచారు. పరంతప, మృగవ్యాధుడు, సర్పుడు, మహాయశస్వి అయినటువంటి నివృత్తి, అజైకపాదుడు, అహిర్బు అహిర్ధన్యుడు, పినాకి, దహనుడు, ఈశ్వరుడు, కపాలి, స్థానువు, పూజ్యుడైన భగుడు, ఈ రుద్రులంతా కూడా అక్కడ నిలిచారు. అశ్వినులు, అష్టవసువుల బలవంతులైనటువంటి మరుత్తులు, విశ్వేదేవులు, సాధ్యులు వీరంతా చుట్టూ చేరారు. నాగులైన కర్కోటక వాసుకులు, కశ్యపుడు, కుండు, తక్షకుడు, ఈ నాగులే కాక తపస్సంపన్నులు, మహాక్రోధులు, మహాబలులు అయినటువంటి నాగులందరూ అక్కడకు చేరారు. త్రాక్షుడు, అరిష్టనేమి, గరుడు, అసిధ్వజుడు, అరుణుడు, ఆరుణి, వినతానందనుడు కూడా అక్కడికి చేరారు. ఈ దేవగణాలని విమానాలపై, పర్వత శిఖరాలపై నిలిచాయి. తపస్సిద్ధులైనటువంటి మహర్షులు మాత్రమే వారిని చూడగలిగారు, ఇతరులు చూడలేకపోయారు. మిగిలిన ఆశ్చర్యకరమైన ఆ సన్నివేశాన్ని చూచి మునిసత్తువులంతా కూడా చకితులయ్యారు. దానితో పాండవులపై అంతకు ముందున్న ప్రేమాధారాలతో ప్రవర్తించసాగారు. మహాయశస్సు గల పాండురాజు పుత్రలోభంతో కుంతితో ఇంకా ఏదో చెప్పబోయాడు. కానీ కుంతి అతను నిరోధిస్తూ అన్నది, ఆపత్కాలంలో కూడా ముగ్గురిని మించి కనడానికి శాస్త్రాలు అంగీకరింపవు. నాలుగవ సంతానాన్ని కోరిన దానిని స్వైరిణి అని, ఐదవ సంతానాన్ని కోరిన దానిని బందికి అని వ్యవహరిస్తారు. బట్ ఆల్రెడీ ఈమె కర్ణుని కనింది, ఇప్పుడు ముగ్గురు పుట్టారు అంటే నలుగురిని కనింది. అంటే ఈమె ఏమనాలి? స్థైరిణి అని చెప్పేసి అనాలి. మరి దాని అర్థం ఏంటో తెలియదు, తెలిసిన కింద కామెంట్లో తెలియచండి. సో విద్వాంసుడా, నీవు ఈ విషయం తెలిసి కూడా ఏమరన వాని వలె ధర్మలోపాన్ని అంగీకరిస్తూ మరలా సంతానం కోసం నన్ను ఎందుకు ప్రోత్సహించదలిచావు? అప్పుడు పాండురాజు అంటున్నాడు, నిజమే, ధర్మశాస్త్రం అలాగే ఉంది, నువ్వు చెప్పినది వాస్తవమే. ఇక కుంతికి ముగ్గురు కొడుకులు పుట్టారు, ధృతరాష్ట్రునికి నూరుగురు కొడుకులు పుట్టారు. ఆ తర్వాత మాద్రి ఏకాంతంలో పాండురాజుతో ఇలా అన్నది, పరంతప కురునందన, నీవు పిల్లలను కనలేని స్థితిలో ఉన్నా నేను బాధపడటం లేదు. నేను కుంతీదేవి కన్నా మిన్న అయిన దానను, కానీ మహారాణి కాలేకపోయాను. దానికి కూడా నేను బాధపడటం లేదు. రాజా, గాంధారికి వంద మంది కొడుకులు పుట్టారు, అది విని కూడా నేను బాధపడలేదు. అయితే నన్ను బాగా బాధిస్తున్న విషయం ఏంటంటే, నేను కుంతీదేవి పత్నులమైన నాకు సంతానం లేకపోవటం మాత్రం దుఃఖకారంగా దుఃఖ కారణమవుతుంది. సో కుంతికి బిడ్డలు పుట్టారు, నాకు బుట్ల. అయితే భాగ్యవశాన నా భర్తకు కుంతి గర్భం నుండి సంతత కలిగింది. కుంతి దయతెలిచి నాకు కూడా పిల్లలని కానీ అవకాశం కల్పిస్తే అది నాకు ఎంతో మేలు చేసినట్లవుతుంది, నీకు కూడా అది హితమే కాగలదని చెప్పేసి అడిగింది. సో మరి మాద్రి కరెక్ట్గానే అడిగింది. Then Panduraju ఏం చేశాడు, కుంతి ఏం చేశాడు, రేపు మాట్లాడదాం.